చూసిన వెంటనే క్యూట్గా అనిపించిందా? ఇది మామూలు కజ్జికాయ కాదు, మా నాన్నమ్మ స్పెషల్ ఆర్ట్. Chiroti sooji మరియు ఫ్రైడ్ గ్రామ్ పౌడర్తో చేసి ప్రతి ఫంక్షన్లో ఇలా ఒక బ్యూటీని క్రియేట్ చేస్తుంది. ఈ క్యూట్ బర్డ్ ఎలా చేయాలో చూసిద్దామా? హాయ్ అండి, నమస్తే. నేను మీ Mounika. Welcome back to MadhuraKitchen. మామూలుగా కజ్జికాయలు చేసేటప్పుడు అదే పిండితో చేస్తాము. సో నేను ఇక్కడ స్పెషల్గా చూపించడం కోసం ఒక చిన్న గ్లాస్లో అర గ్లాస్ వరకు పేని రవ్వని, ఇంకా మైదా కొద్దిగా కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేశాను, గ్రీన్ కలర్. లేదంటే అలాగే వైట్ కలర్తో కూడా చేయొచ్చు, చాలా బాగుంటుంది పావురం. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఇలా పిండినంతా కలిపిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చపాతి పిండిలాగా మెత్తగా తడుపుకోవాలి. ఇంతే. మామూలుగా అయితే కజ్జికాయలకి తడిపినప్పుడే కొద్దిగా పిండిలో ఇలా కలర్ని వేసి తడిపేవాళ్ళు. సో చూసారా, ఇలా మెత్తగా అయిన తర్వాత బాగా నాదాలి. నాదిన తర్వాత ఒక 20 మినిట్స్ వరకు మూత మూసి నాననివ్వాలి. ఇంతే. ఇప్పుడు ఇలా చేస్తుంటే ఇలా పావురాలు మా ఇంటి ముందరే వచ్చేసాయి. 20 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూసారా ఎంత సాఫ్ట్గా తయారైపోయిందో పిండి. ఇంతే. ఆయిల్ వేయకపోతే చాలా మెత్తగా అయిపోతుంది. సో కొంచెం క్రిస్పీగా కనిపించడం కోసం ఆయిల్ని యాడ్ చేసాము. ఇంతే. ఇప్పుడు దీన్ని ఒక 4 బాల్స్ వరకు చేసుకోవాలి. ఒకటేమో పెద్దగా, ఇంకా మిగతా మూడేమో చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు పెద్దగా ఉన్న బాల్ని తీసుకొని మీడియం థిక్నెస్ వచ్చేలాగా రౌండ్గా తిక్కుకోవాలి. మనకి కజ్జికాయ షేప్ అనేది నీట్గా ఉండడం కోసం ఏదైనా రౌండ్ ఆబ్జెక్ట్ని తీసుకొని జస్ట్ అలా ప్రెస్ చేసుకొని ఒక షేప్ని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి స్టఫింగ్ కోసము మనము తీయ పప్పుల పొడి అంటాం కదా, పప్పులు ఇంకా బెల్లం సమానంగా వేసి పౌడర్ని చేస్తాం కదా, అదే పౌడర్ని అంటే కజ్జికాయ పౌడర్ని ఇందులోకి ఫిల్ చేస్తున్నారు. కానీ ఇక్కడ మెయిన్గా గుర్తుంచుకోండి, పొడి అనేది పూర్తిగా టైట్గా నింపకూడదు. ఎందుకో ముందు ముందు చెప్తాను. కజ్జికాయని ప్రెస్ చేసుకునేటప్పుడు ఎడ్జెస్ అంతా కూడా కొద్దిగా అలా వాటర్ని టచ్ చేస్తూ ఉంటే ఈజీగా అతుక్కుంటుంది. రెండోసారి కూడా మళ్ళీ ప్రెస్ చేసుకోవడం వల్ల మనకు ఆయిల్లో వేసినప్పుడు అది లీక్ అవ్వకుండా ఉంటుంది. బర్డ్ని చేయడంలో ఇదే మెయిన్ పార్ట్. ఇలా రెండు చేతుల మధ్యలో ఎగిరేస్తూ ప్రెస్ చేయాలి, అంతే. బర్డ్ షేప్ అనేది ఈజీగా వస్తుంది. స్టఫింగ్ అనేది కొద్దిగా లూజ్ చేయడం వల్ల ఈజీగా బెండ్ అయిపోతుంది, అంతే. ఇలా స్టమక్ పార్ట్ని కొద్ది కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ కొసలు అనేది స్ట్రైట్గా నిలబడేలాగా చూసుకోవాలి. అండ్ బేస్ పార్ట్ కూడా బాగా కూర్చునేలాగా సెట్ చేయాలి.
మనం ఇందాక చేసి పెట్టుకున్న చిన్న చిన్న బాల్స్లో నుంచి ఒక బాల్ని తీసుకొని దీన్ని కూడా కజ్జికాయలాగానే చేసుకోవాలి. కాకపోతే ఇది హెడ్ పార్ట్ కోసం కదా, సో తల సరిపోతుందా లేదా సైజ్ అనేది ఒకసారి చెక్ చేసుకోవచ్చు. సరిపోతే దీంట్లో స్టఫింగ్ చేయాలి, లేదంటే కొద్దిగా పెద్దగా కానీ చిన్నగా కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. స్టఫింగ్ చేసిన తర్వాత ఇంకా ఇందాకలాగానే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ సైడ్స్కి నీట్గా లాక్ చేయాలి. ఎక్కడా కూడా పొడి లీక్ కాకుండా డబల్ టైం మనము లాక్ చేసుకోవాలి, ఇది గుర్తుంచుకోండి. ప్రెస్ అనేది చేస్తూనే ఉండాలి ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ వరకు. ఇంతే, నీట్గా వచ్చింది కదా. ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఫస్ట్ పెట్టిన పెద్ద పార్ట్ ఉంది కదా, అందులో ఎడ్జెస్ అంతా కూడా కొద్దిగా అలా ఒంపులు తిప్పేసి ప్రెస్ చేశారంటే నీట్గా లుక్ అనేది చాలా చక్కగా ఉంటుంది. నెక్స్ట్ మిగిలిన 2 పార్ట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా తిక్కేసుకొని వీటిని వింగ్స్ లాగా పెట్టుకోవాలి. సో ఇంకొంచెం అందంగా కనిపించడం కోసం ఫోర్క్తో ఇలా ప్రెస్ చేశారు. ఇప్పుడు ఇలా పెట్టుకొని చెక్ చేయాలి. ఎప్పుడైతే సరిపోయింది మనకు సైజ్ అనిపిస్తుందో అప్పుడు మాత్రమే ఈ వింగ్స్ని ఆ హెడ్ పార్ట్తో టుగెదర్గా ఒత్తేసి ప్రెస్ చేసిన తర్వాత మళ్ళీ ఇందాక చూపించిన విధంగా అల్లుకోవాలి. ఇప్పుడు మొత్తం వింగ్స్ని ఈ హెడ్ పార్ట్తో బాగా ప్రెస్ చేసి ఎడ్జెస్ని కొద్ది కొద్దిగా ఇలా వంపులు తిప్పుకుంటూ ప్రెస్ చేయాలి. అండ్ ముక్కు భాగంని మాత్రం స్ట్రైట్గా ఉంచాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి స్లోగా ఒక చిన్న బాల్ని వేసి టెస్ట్ చేసిన తర్వాత మాత్రమే పావురంని అందులోకి వేసి, పైన మునగదు కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ని వేసుకుంటూ ఈక్వల్గా ఫ్రై చేసుకోవాలి ఆల్ సైడ్స్. బర్డ్ అయితే రెడీ అయింది. మరి ఇప్పుడు కళ్ళు ఇంకా ముక్కుని పెట్టేస్తే మన పావురం అనేది చక్కగా రెడీ అవుతుంది. కళ్ళ కోసం మనం ఆవాలను కూడా యూస్ చేయొచ్చు. ఇక్కడైతే నేను కాజల్ని పెడుతున్నాను. అండ్ రెడ్ కలర్ కోసం రెడ్ ఫుడ్ కలర్ని కూడా యూస్ చేయొచ్చు. ఎంత చక్కగా ఉందో కదా. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.